L T four న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర. తెలంగాణ రాష్ట్రంలోని బీసీ రిజర్వేషన్ల పంచాయతీ సుప్రీంకోర్టుకి చేరింది. నేడు వంగ గోపాల్ రెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. యాభై శాతానికి మించి రిజర్వేషన్లు అమలు చేస్తున్నారని, సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధమని దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు ఎల్లుండి విచారణ జరగనుంది. మరోవైపు తెలంగాణ హైకోర్టులో మాధవరెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై ఈ నెల ఎనిమిదిన విచారణ జరగనుంది. ఎన్నికల కోసం షెడ్యూల్ రిలీజ్ అయిన నేపథ్యంలో ఒకవైపు హైకోర్టులో, మరోవైపు సుప్రీంకోర్టుకు చేరడంతో రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. దీంతో బీసీ రిజర్వేషన్ల నలభై రెండు శాతానికి పెంచుతూ ఇచ్చిన జీవో నెంబర్ తొమ్మిది విషయంలో హైకోర్టు, సుప్రీంకోర్టు ఏం చేయబోతున్నాయి? జీవో అమలుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తాయా లేక బ్రేకులు వేస్తాయా అనేది రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠంగా మారింది. Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.